హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to my channel recipe with Usha. ఈరోజు మీకు నాటుకోడి పులుసు అనేది ప్రెషర్ కుక్కర్లో చేసి చూపించబోతున్నాను అండి. ఇలా మీరు కూడా ఒక్కసారి నాటుకోడి పులుసుని ఇలా ట్రై చేయండి, అదిరిపోతుంది. మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేయండి. నాటుకోడి ఇది కేజీ మాంసం అండి. శుభ్రం చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ముందుగా ప్రెషర్ కుక్కర్ తీసుకుందామండి. ప్రెషర్ కుక్కర్లో ఇప్పుడు నాటుకోడి కోసం మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ అనేది వేసుకుందామండి. ఆయిల్ అనేది వేడెక్కిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకుందామండి. ఇందులోకి చీలికలు చేసుకున్న పచ్చిమిరపకాయలు, రెండు రెమ్మల కరివేపాకు, మీడియం సైజు ఒక టమాటా కట్ చేసి వేసుకుందామండి. కేజీకి ఒక టమాటా సరిపోతుంది. చిటికెడు పసుపు వేసి ఒకసారి ఇలా కలుపుకుందామండి. ఉల్లిపాయలు ఇలా వేగిపోయినాయి కదండి. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఒకసారి ఇలా కలుపుకుందామండి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాము అల్లం వెల్లుల్లి పేస్ట్ని. మన ఉల్లిపాయలు ఇలా వేగిపోయినాయి కదండి. ఇప్పుడు ఇందులోకి నాటుకోడి మాంసం అనేది వేసేసుకుందాము. కేజీ మాంసం అండి ఇది. ఒకసారి ఇలా మసాలాలోకి ఇలా కలుపుకుందాం. ఇలా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు మూత అనేది పెట్టుకుందామండి. ఇప్పుడు ప్రెషర్ ప్రెషర్ కుక్కర్కి మూత తీసేసి, ప్రెషర్ కుక్కర్కి విజిల్ తీసేసి దీన్నే ఇలా పెట్టుకుందామండి వాటర్ వచ్చేంత వరకు. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ మూత తీసి మన చికెన్ అనేది ఎలా ఉడికిందో చూద్దాము. ఇలా ఒకసారి కలుపుకుందామండి. ఇందులోకి చికెన్లోకి వాటర్ వచ్చినాయి చూసారా. ఈ వాటర్ మొత్తం ఎగిరిపోయేంత వరకు కుక్ చేసుకుందాము. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసుకుందాము. ఈలోపు మనము దీనికోసం మసాలా అనేది ప్రిపేర్ చేసుకుందామండి. మసాలా కోసం ఒక ప్యాన్ పెట్టుకొని రెండు ఇంచుల చెక్క, నాలుగు లవంగాలు, రెండు యాలకులు, మరాఠీ మొగ్గ, స్టార్ పువ్వు, చిన్న స్టార్ పువ్వు అండి, కాసినన్ని మిరియాలు మూడు ఎండుమిరపకాయలండి. ఇంత ముక్క అయితే కేజీ మాంసంలోకి సరిపోతుంది. ఇవి చిన్నగా కట్ చేసుకుందాము. కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు, కొబ్బరి ముక్కల ప్లేస్లో మీరు ఐదారు జీడిపప్పులైనా తీసుకోవచ్చండి. రెండు టేబుల్ స్పూన్లు ధనియాలు కూడా వేసుకుందాము. ఇప్పుడు వీటన్నిటిని దోరగా ఫ్రై చేసుకుందామండి, నల్లగా మాడిపోకుండా. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ గసగసాలు కూడా వేసుకుందామండి. అవి ఊరినే మాడిపోతాయని లాస్ట్లో వేసాము. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మనం మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకుందామండి. ఇప్పుడు వీటన్నిటిని మిక్సీ గిన్నెలో వేసేసుకొని గ్రైండ్ చేసుకుందామండి. ఇలా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టేసుకుందామండి. మన చికెన్ ఒకసారి తిప్పుకుందాము. ఇలా కలుపుకుందామండి. ఇప్పుడు ఇందులోకి ఇందులోకి కాస్తంత రాళ్ళు ఉప్పు అనేది వేసుకుందామండి. రెండు టేబుల్ స్పూన్ వరకు కారం కూడా వేసుకుందాము. ముందుగా గ్రైండ్ చేసుకున్న పొడిని కూడా వేసుకుందామండి. మసాలాలు మొత్తం ముక్కకి పట్టేటట్టు ఇలా ఒకసారి కలుపుకుందామండి. కారం, ఉప్పు ఇవన్నీ చూసారా ఎంత రెడ్డిష్గా ఉందో. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు మళ్ళీ మూత అనేది పెట్టుకుందామండి. ప్రెషర్ కుక్కర్ మూత, విజిల్ లేకుండా. రెండు నిమిషాల తర్వాత చూద్దాము. ఒకసారి ఇలా కలుపుకుందామండి. చూసారా మసాలా మొత్తం ముక్కలకి పట్టింది. ఇప్పుడు ఇందులోకి వాటర్ అనేది పోసుకుందాము. నేనైతే రెండు గ్లాసులు వాటర్ అనేది పోసుకుంటున్నానండి. వాటర్ పోసి ఒకసారి ఇలా కలుపుకుందాము. ఇక్కడే ఉప్పు కారం సరిచూసుకోండి. నాకైతే ఉప్పు తగ్గింది, నేను కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు వేసుకొని మరొకసారి ఇలా కలుపుకుందాము.
ఇప్పుడు ప్రెషర్ కుక్కర్కి మూత పెట్టుకుందామండి. మీడియం ఫ్లేమ్ మీద ఐదు విజిల్స్ వచ్చేంత వరకు పెట్టుకుందాము. అదే ముదురు మాంసం అయితే ఏడు ఎనిమిది విజిల్ వచ్చేంత వరకు పెట్టుకోవాలండి. ఆవిరిపోయిన తర్వాత మన నాటుకోడి పులుసు అనేది ఎలా ఉడికిందో చూద్దాము. చూసారా ఎంత బాగా వచ్చిందో? ఒక్కసారి ఇలా కలుపుకుందామండి. మాకైతే ఇలా పులుసుగా సరిపోతుంది. మీకు ఇంత పులుసు వద్దనుకుంటే ఇంకొంచెం సేపు పొయ్యి మీద మీ గ్రేవీ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఇందులోకి కాస్తంత గరం మసాలా కూడా వేసుకుందాము. గరం మసాలా వేసుకొని ఇలా ఒకసారి కలుపుకుందామండి. అంతేనండి, ఎంతో సింపుల్గా ప్రెషర్ కుక్కర్లో నాటుకోడి పులుసు అనేది రెడీ అయిపోయింది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, Subscribe చేయండి, కామెంట్ చేయండి.
మరొక రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. Recipe with Usha.